నిష్పక్షపాతమైన వార్తల కొరకు A P top news channel subscribe చేసుకోండి.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పొత్తుతో వచ్చే ఎన్నికల్లో వైసీపీ చిత్తుగా ఓడిపోవటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు బండారు బ్రదర్స్. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం టీడీపీకి అండగా నిలిచిన మహోన్నత వ్యక్తి పవన్ కళ్యాణ్ అని, బైబిల్లో చెప్పినట్లే సీట్ల విషయంలో తనని తాను తగ్గించుకుని పవన్ కళ్యాణ్ హెచ్చించబడ్డారని తెలిపారు. జనసేనాని ఆశయాలకు అనుగుణంగా పొత్తు ధర్మం పాటిస్తూ ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యానందరావు విజయానికి పూర్తిగా సహకరిస్తామని స్పష్టం చేశారు.
నిన్న
కొత్త చరిత్ర సృష్టిస్తామని ముందుకొచ్చినటువంటి తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులు ఉత్సాహం చూస్తూ ఉంటే ఎన్నికలు నలభై రోజులు ఎందుకు, రేపే పెట్టండి, మా సత్తా చూపిస్తాం అన్నట్టుగా కదిలి వచ్చారు. కడుపు నిండిపోతా ఉంది, ఆనందంగా ఉంది. తెలుగుదేశం జనసేన రేపు రాష్ట్రంలో ప్రభంజనం సృష్టించబోతా ఉందనడానికి ఈ యొక్క సభే నిదర్శనం. మరి ఈనాడు ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఈ రాష్ట్రంలో అరాచక పాలన పోవాలని, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలని వెను వెంటనే వచ్చి ఆయనకి అండగా నిలిచి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన అంతమొందించడం కోసం కృష్ణార్జున వలె కలిసి వెళ్ళాలని ముందడుగు వేసిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తోడుగా రావటం ఈ రాష్ట్రంలో రేపు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన విజయం ఖాయం అనేది ఆ రోజే నిర్ణయం అయిపోయింది. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఉద్దేశం ఒకటే, వారి వారి ఇరువురు ఉద్దేశాలు ఒకటే. ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకునే ముందడుగు వేశారు. అందులో పవన్ కళ్యాణ్ గారు బైబిల్లో ఒక మాట చెప్తూ ఉంటారు ఇప్పుడు తరచుగా, మనం ఎంత తగ్గించుకుంటామో అంత హెచ్చింపబడతాం అనేది. ఈనాడు ఆయన రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం ఆయన ఎంత తగ్గించుకుంటున్నాడో ప్రజల హృదయాల్లో అంత హెచ్చింపబడుతున్నాడు అనేది ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. అటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్రం కోసం, ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి నడవాలి. అప్పుడే ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దింపమని దింపగలమని ముందడుగు వేశారు. వారి శ్రీనివాస్ గారు జన సైనికులు ముందుకు రావడం వారికి నా హృదయ పూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను పేరు పేరున ప్రతి ఒక్కరికి. అదేవిధంగా నా మాట వేదంలో భావిస్తూ నేను ఏది చెప్పినా ఎదురు చెప్పకుండా చేస్తూ నాకు వెన్నంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అందరి యొక్క లక్ష్యం ఒక్కటే, ఈ అరాచక పాలన పోవాలి, జగన్మోహన్ రెడ్డి గద్దె దిగాలి, దానికి అందరూ కూడా కలిసి నడవాలి. అదేవిధంగా ఈనాడు మన నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఇసకాసురుడు ఇసుకని భోంచేస్తా ఉన్నారు. కార్యక్రమాలు ఒక్కడంటే ఒక్కడు మీరు చేయగలిగారా? ఆ రోజున లొల్లలాకులు ఆధునీకరణ చేస్తానన్నారు, ఏమైంది? లేదా రాలిలో జూనియర్ కాలేజీ పెడతా అన్నారు, ఏమైంది? రావులపాలెంలో రింగ్ రోడ్డు ఏర్పాటు చేస్తానన్నారు, ఏమైంది? లేదా రావులపాలెంలో అంబేద్కర్ గారి విగ్రహం పెడతామని చెప్పారు, ఏం చేశారు? మీరు ఎన్నికల ముందు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలు అధికారం పూర్తిగా వస్తా ఉంది. మీరు చెప్పిన హామీల్లో ఒకటైనా నెరవేరిందా? లొల్లా మెర్లపాలెం దగ్గర చేలు ముంపుకు గురవుతున్నాయి, దానికి సైఫన్లు ఏర్పాటు చేస్తా అన్నారు, ఏమైంది? ఒక్కడి కూడా సాధ్యం కాలేదు. నటన మాయ రాలి రోడ్డు ఏమైంది? రాలి దగ్గర పిచ్చి కట్టాలి ఏమైంది? బోడుపాలెం దగ్గర పిచ్చి కట్టాలి ఏమైంది? వాడపల్లి అడ్డగాల దగ్గర పిచ్చి కట్టాలి ఏమైంది? ఏ విధమైన లేదు. దగ, మోసం, నటన, మాయ.
నడిచాయి. నిజస్వరూపం బయటపడింది. ఈనాడు డబ్బులతో, దోచిన డబ్బుతోటి, అధికార మదంతో, అవినీతి డబ్బుతోటి ఈనాడు మళ్ళా ఎన్నికల్లో మభ్య పెడతామని వాలంటీర్లను అడ్డం పెట్టుకుని, వాటమి భయంతో వాలంటీర్లను అడ్డం పెట్టుకుని ఈనాడు ఎన్నికల్లో గెలవాలని చూస్తూ ఉన్నారు. దానిని మనం ఎదుర్కోవాలి, ధీటుగా మనం తిప్పుకొట్టాలి. ఈనాడు మన తెలుగుదేశం పార్టీ అనుభవ తరం, జనసేన పార్టీ యువతరం రెండు కలిస్తే వైసీపీ ఖాళీ. ఏ ఉండదు గ్రామాల్లో. ఇప్పటికే గ్రామాలు గ్రామాలు ఏకవుతున్నాయి. వైసీపీకి అడ్రస్ లేకుండా కొత్తపేట నియోజకవర్గంలో చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఒక అభివృద్ధి కావాలన్నా, సంక్షేమం కావాలన్నా, పేద ప్రజలకు న్యాయం జరగాలన్నా బండారుతోనే బంగారు భవిష్యత్తు అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. బండారు సోదరులు కలిసి వస్తున్నారు కబడ్డారని మీరు అందరూ కూడా ఎన్నికల్లో ముందుకు తీసుకెళ్ళాలి. ఇసుక మాఫియా కావాలా, మట్టి మాఫియా కావాలా, మద్యం మాఫియా కావాలా, గంజాయి కావాలా, భూ కబ్జాలు కావాలా, అవినీతి కావాలా, అరాచకాలు కావాలా, బెదిరింపులు కావాలా, భయపెట్టాలా? ప్రశాంతంగా ఆఫీస్కి వెళ్ళి పనిచేసుకునే పరిస్థితి ఈనాడు నియోజకవర్గంలో లేదు, రాష్ట్రంలో లేదంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఉండాలా, తరిమి కొట్టాలా, గద్దె దింపాలా, అందరూ కూడా ఆలోచించాలని కోరు.
రాజమండ్రి సెంట్రల్ జైల్లో ములాఖత్ అయి తెలుగుదేశం జనసేన పార్టీ మళ్ళీ కలిసి వెళుతున్నాయి, పొత్తుగా ఈ రాక్షస పాలన పోగొడుతుంది, పోగొడతామని చెప్పిన రోజే ఈ జగన్ రాజ్య పాలన ఆ రోజే అంతమైందని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కొత్తపేట నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ కేటాయించడం, అది మా సోదరుడు బండారు సత్యానందరావు గారు కేటాయించడం, ఈ రకంగా నాకు ఉన్న అపోహను పోగొట్టుకోవడానికి కూడా ఒక అదృష్టం లభించింది మా సోదరుడు చేయడానికి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అయితే నాకు చాలా ఒత్తిళ్ళు వచ్చినాయి, చాలా రకంగా నన్ను ప్రలోభాలకు గురి చేశారు. గతంలోనే నన్ను అమ్మేశారు చాలా మంది నాయకులు. ఆ రోజుల్లోనే మూడు కోట్లకు అమ్మేశారు నన్ను. ఈ రోజు రేట్లు పెరిగినాయిగా, ఆదిరి పట్టు నేను ఏమైనా తేడా చేసి ఉంటే ఈ నాయకులందరూ కలిపి. అయితే ఈ మట్టి మాఫియా మీద పోరాడుతూ ఆ రోజే తెలియజేశా, ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే రుజువు చేయగలతని నన్ను విమర్శించండి, నేను సిద్ధంగా ఉన్నా. దేనికైనా సరే, ఏ రుజువుకైనా సరే, ఇచ్చినోడు కానీ చూసినోడు కానీ ఎవడైనా ఉంటే ఈ రోజు కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పి సవాల్ చేస్తూ ఉన్నా. ఒక విలువ గల నాయకుడి పార్టీలో ఒక విలువ గల రాజకీయం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఎక్కడ రాజీపడి ప్రసక్తి లేదు. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని దిశానిర్దేశం చేశారు, మన తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళాలి, తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళాలి, ఈ రాక్షస పాలన పోవాలని చెప్పి దిశానిర్దేశం చేశారు. ఆ దిశానిర్దేశం కోసం సమయం తీసుకుందాం, ఒక ఆలోచనతో ముందుకెళ్దామని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. వెంటనే మేము తీసుకోగలం, అనౌన్స్ చేసిన రోజే మీతో రాగలం. అయితే ఈ జనసేన నాయకులందరూ ఒక సమిష్టిగా సమిష్టిగా వెళ్దాం, కలిసి వెళ్దాం, ఈ విధంగా ఒక అద్భుతమైన ప్రోగ్రాంగా చేసుకుని వెళ్దామనే ఆలోచనతో పది రోజులు సమయం తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఈ సభా వేదికకు సభా వేదిక పరంగా సభా వేదిక పరంగా పెద్దల్ని, సీనియర్ నాయకులందరూ, పెద్దలు, తెలుగుదేశం నాయకులందరినీ కోరుతూ ఉన్న జనసేన సీనియర్ తెలుగుదేశం నాయకులందరినీ కూడా మా జన సైనికులందరూ నీతి, నిజాయితీ, నిబద్ధతగా ఒక పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం జనసేన పార్టీతో పోరాడుతూ ముందుకెళ్తున్నారు తప్ప మీకు మేము ఎప్పుడూ శత్రువులు కాదు, ఒక జన సైనికులు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అలాగే పద్నాలుగులో బేషరతుగా తెలుగుదేశం పార్టీ మద్దతు ఇవ్వండి అని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే వెనక ముందు చూడకుండా నిజాయితీగా జనసేన జెండా పట్టుకుని మీ తిరిగిన మీ వెనకాల తిరిగిన మా జన సైనికులందరూ మీకు మిత్రులే అని తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ విడి ప్రయాణం చేయాలి అని చెప్తే ఆ రోజు మళ్ళీ గెలుపోటాలతో సంబంధం లేకుండా, బండారు సీనవడో సంబంధం లేకుండా నిజాయితీగా పనిచేసి ముప్పై ఏడు వేల ఓట్లు తెచ్చిన మా జన సైనికులు నిజాయితీ వాళ్ళని తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో మీతో ప్రయాణం చేయడానికి మా జన సైనికులకు సిద్ధంగా ఉన్నారు. మా పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షుల ఆదేశాల మేరకు మా శక్తి వంచన లేకుండా ఉక్కు సంఖ్యలు తెంపడానికి కూడా మీ ముందు నడవడానికి సిద్ధంగా ఉన్నాం మేమందరం కూడా. మీ అనుభవాన్ని, మీ నాయకుల యొక్క అనుభవాన్ని మీరందరూ రంగరించి మా సైనికుల్ని పూర్తిగా మీరు ఉపయోగించండి. క్షేత్రస్థాయిలో చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కరించుకుందాం. ఎవ్వరూ కూడా జన సైనికులు కూడా ఈ సమావేశపూర్వకంగా కోరుతున్నాం. క్షేత్రస్థాయిలో విభిన్న రకాల వ్యక్తిత్వాలు వ్యక్తులు ఉంటారు. ఇందాక పెద్దలు సోదరులు చెప్పినట్టుగా వైసీపీ కోవర్ట్స్ కూడా ఉండి మన మధ్య విభేదాలు సృష్టించడానికి ఉంటా ఉంటారు. అవన్నీ పట్టించుకోవద్దు. ఏదైనా ఉంటే మాకు తెలియజేయండి. మేము తప్పకుండా మీకు పూర్తిగా అండదండగా ఉంటాం. మనం ఒక యుద్ధం చేయవలసిన పరిస్థితి అయితే ఉంది ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద.